Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో గ్రూప్ 3కి సంబంధించి సిలబస్ ఏమున్నది, ఎలాంటి బుక్స్ చదవాలి అనేటటువంటి విషయం క్లియర్ కట్ గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మరి షేర్ చేయండి. ఇక చూసినట్లయితే గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ రెండు కూడా మీకు అందరికీ తెలుసు, చాలా దగ్గరగా సిలబస్ ఉన్నటువంటి నోటిఫికేషన్లు ఈ రెండు కూడా. సో మనకి ఈ రెండింటికి 90% సిలబస్ అనేది మరి సేమ్ సిలబస్ ఉంది. సో ఇలాంటి సిలబస్ ఉన్నప్పుడు మనం ఎలాంటి పుస్తకాలు ఫాలో అవ్వాలి? ఫస్ట్ మీరు సిలబస్ చూడకుండా మీ preparation ని స్టార్ట్ చేయకండి. చాలా మంచి సమయం ఉంది ఇప్పటికైనా కానీ నీ జీవితంలో ఈ నోటిఫికేషన్లు వచ్చినప్పటి నుంచి చూసుకోండి. ఒక ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వెళ్ళిపోయింది, తర్వాత చూసినట్లయితే మరి ఒక డిఎస్సి వెళ్ళిపోయింది, ఒక group-4 వెళ్ళిపోయింది. అలాగే చూసినట్లయితే మనకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ సంబంధించిన నోటిఫికేషన్ కావచ్చు, డిఏఓ నోటిఫికేషన్ కావచ్చు, ఎన్నో నోటిఫికేషన్లు వచ్చాయి, వెళ్ళిపోయినాయి. కానీ మరి ఇప్పటికీ కూడా నువ్వు ఎలాంటి జాబు సాధించలేదంటే మిత్రమా, ఇకనైనా జాగ్రత్త పడు. గ్రూప్ 2 గ్రూప్ 3లో ఖచ్చితంగా ఒక పోస్టు నీదని నువ్వు నమ్మకం పెట్టుకొని చదువు, 100% నువ్వు సక్సెస్ అవుతావు. కాబట్టి ఫస్ట్ ఏదైనా కానీ నువ్వు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నువ్వు ప్రిపేర్ అవ్వాలి అంటే గనక సిలబస్ మీద కొంత అవగాహన ఖచ్చితంగా ఉండాలి. సిలబస్ అంటే ఏది చూసుకోవాలి, నువ్వు ఏం చదువుతున్నావు అనేది తెలియాలి కదా. ఏది పడితే అది చదవకుండా ఏం చదవాలి, ఎలా చదవాలని తెలిస్తే గనక 100% నువ్వు సక్సెస్ అవుతావు. రైట్, ఇక చూసేద్దాం మనము ఈ యొక్క సిలబస్ ఏదైతే ఉందో నోటిఫికేషన్ లో అఫీషియల్ యొక్క నోటిఫికేషన్ ఇది. ఇందులో మనకు మొత్తం స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ కి సంబంధించి మొత్తం గ్రూప్ 3లో మొత్తం పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3 మూడు పేపర్లు ఉంటాయండి. మూడు పేపర్లకు కూడా మనకు ప్రతి పేపర్కి 150 మార్కుల చొప్పున మొత్తం 450 మార్కులకి పరీక్ష ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. రైట్, మరి ఈ మూడు పేపర్లకు సంబంధించి ఎలాంటి సిలబస్ ఉంది, ఎలాంటి బుక్స్ ఫాలో కావాలి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దీంట్లో మరి సిలబస్ చూసినట్లయితే మనకు ఇంగ్లీష్ లో ఉంది. కొంతమంది మిత్రులు అడిగారు, సార్ మాకు తెలుగులో కొంచెం చెప్పండి సిలబస్ కాపీ అనేది అని చెప్పేసి చెప్పారు. నో ప్రాబ్లం, తెలుగులో తీసుకొచ్చాను. దీని యొక్క పీడిఎఫ్ కూడా మన యొక్క టెలిగ్రామ్ లో మరి జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా అక్కడ నేను పోస్ట్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని రెగ్యులర్ గా ఈ యొక్క సిలబస్ చూస్తూ దీంట్లో అన్ని అంశాలు మనం కవర్ చేస్తున్నామా లేదా ఆ విధంగా చదువుకోండి. అట్లా మీరు సక్సెస్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇక చూసినట్లయితే గ్రూప్ 3 కోసం సపరేట్ గా గ్రూప్ 2 గ్రూప్ 3 కోసం మనము ఈ క్లాసెస్ అనేవి రెగ్యులర్ గా మన ఛానల్లో ఎవ్రీ డే మనకు 1 or 2 videos అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేయబడతాయి. మీరు ఆ యొక్క ప్లే లిస్ట్ అనేది ఉంటుంది మన యొక్క ఛానల్లో, ఆ ప్లే లిస్ట్ అనేది ఫాలో అవ్వండి, సరిపోతుంది. ఓకేనా? రైట్, ఇక చూసినట్లయితే ఇక గ్రూప్ 3లో మీకు అందరికీ తెలుసు టోటల్ గా ఉన్నటువంటి పోస్టుల సంఖ్య మనకు 1363 పోస్టులు ఉన్నాయండి. సో మీరు కష్టపడి చదివితే గనక, మంచి పుస్తకాలను ఎంపిక చేసుకొని రోజుకు 10 గంటలు కష్టపడితే గనక మంచి సమయం ఉంది మిత్రమా. సో మీరు 100% సక్సెస్ అవుతారు. హార్డ్ వర్క్ చేయాలి, దాంతో పాటు కొద్దిగా స్మార్ట్ వర్క్ కూడా ఉండాలి. దీని యొక్క పరీక్షా విధానం ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. మనకు ఆ ప్రశ్నలు అనేటివి ఆబ్జెక్టివ్ టైప్ లోనే ఉంటాయి. మొత్తం 3 పేపర్లు ఉంటాయని ఇప్పుడే చెప్పాను. మనకు paper 1 and paper 2, paper 3 ఉంటాయన్నమాట. సో దీనికి సంబంధించి ప్రతి పేపర్కు మీకు ఇంత ముందుకు చెప్పినట్టుగానే 150 మార్కులు ఉంటాయి. Paper 1 150, paper 2 150 and paper 3 150. Total గా 450 మార్కులకు గాను పరీక్ష అయితే ఉంటుందన్నమాట. సో దీంట్లో మనకు ఫస్ట్ పేపర్ వచ్చేసి జిఎస్ పేపర్ అండి. సో జనరల్ స్టడీస్ మరియు జనరల్ ఎబిలిటీస్ అండి. సో దీనికి సంబంధించి ఎలాంటి బుక్ చదవాలి సార్ అంటే కనుక నేను బుక్ కూడా చూపిస్తానండి. మనకు Telugu academy book very very అసలు ఎక్సలెంట్ గా ఉంది. ఇదైతే నేనైతే ఆల్రెడీ పర్చేజ్ చేశాను, నా దగ్గర ఉంది బుక్ అయితే. మీరు ఈ యొక్క బుక్ ని మీరు అమెజాన్ ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చు. లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో కింద ఇచ్చాను, ఒకసారి కొనే ప్రయత్నం అయితే చేయండి. సో జనరల్ స్టడీస్ అన్ని పోటీ పరీక్షల ప్రత్యేకం అండి. సో తెలుగు అకాడమీ బుక్ అండి. సో దీంట్లో మరి ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి, అనేకమైనటువంటి బిట్స్ ఉన్నాయి. బుక్ అయితే చాలా సూపర్ గా ఉంది. సో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే చూసినట్లయితే మనకు పేపర్ 2లో చూసినట్లయితే చరిత్ర, రాజకీయాలు మరియు సమాజం అంటున్నాడు. పేపర్ 2కు సంబంధించి ఏం పేపర్ అన్నది? చరిత్ర, రాజకీయాలు మరియు సమాజం. దీనికి సంబంధించి మళ్ళీ దీంట్లో 3 భాగాలుగా కొన్ని టాపిక్స్, ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్స్ పెట్టాడనమాట. ఈ పేపర్ 2లో ఏ ఏ అంశాలు మరి సిలబస్ కిందికి వస్తాయన్నట్టుగా చెప్పడం జరిగింది. దీనికి ఎలాంటి పుస్తకాలు చదవాలి ఏంటి అనేది కూడా చెప్తాను. అలాగే పేపర్ 3కి సంబంధించి ఆర్థిక వ్యవస్థ మరియు అభివృద్ధి అండి. సో దీంట్లో చూసినట్లయితే మనకు ఆ భారత ఆర్థిక వ్యవస్థ సమస్యలు మరియు సవాళ్లు, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ మరియు అభివృద్ధి అనేటటువంటిది, అలాగే అభివృద్ధి సమస్యలు మరియు మార్పు. ఈ యొక్క పేపర్ 3కి సంబంధించి గాను మీరు చౌటీస్ ఎకానమీ బుక్ ప్రభాకర్ సార్ అనుకుంటాను, ఆ బుక్ మార్కెట్ లో అవైలబుల్ గా ఉందండి. సో లేటెస్ట్ ఎడిషన్ తీసుకోండి. ఎప్పటికప్పుడు మనకు ఎకానమీ అనేది మారుతూ ఉంటుంది కాబట్టి సో ఆ బుక్ తీసుకొని చదివే ప్రయత్నం అయితే చేయండి. లేటెస్ట్ బడ్జెట్ కూడా అందులో మనకు ఉన్నదా లేదా అనేది చూసుకొని చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే చూసినట్లయితే సో మనకు టోటల్ గా సిలబస్ అనేది ఇంకా కూడా మనం డెప్త్ గా చూసుకోవాలి ఖచ్చితంగా. ఇది మామూలుగా బేసిక్ అండి, అంటే ఏ పేపర్ లో ఏ ఏ అంశాలు ఉంటాయి అన్నంత వరకే మనం ఇప్పుడు చూసాము. సో జనరల్ స్టడీస్ లో చూసినట్లయితే జిఎస్ పేపర్ 1లో ఎలాంటి అంశాలు మనకు కవర్ అవుతాయి, ఎలాంటి టాపిక్స్ నుంచి మనకు ప్రశ్నలు వస్తాయంటే ఒకసారి చూడండి. ఇక్కడ కరెంట్ అఫైర్స్ అండి. కరెంట్ అఫైర్స్ కి సంబంధించి ప్రాంతీయ, జాతీయ మరియు అంతర్జాతీయ సంబంధించినటువంటి అన్ని కూడా మీరు ఫాలో కావాలి. అంతర్జాతీయ సంబంధాలు మరియు సంఘటనలు అంటుండు రెండోది. సో దీనికి సంబంధించి గాను నేను ఒకటే చెప్తాను, మీరు మన యొక్క షైన్ ఇండియా మ్యాగజైన్ కానీ అలాగే వివేక్ మ్యాగజైన్, ఈ రెండు మ్యాగజైన్లు ప్రతి నెల ఫాలో అవ్వండి, 100% మీరు సక్సెస్ అవుతారు. అలాగే చూసినట్లయితే జనరల్ సైన్స్ అండ్ టెక్నాలజీతో భారతదేశం సాధించినటువంటి విషయాలు, సో విజయాలు, ఇవన్నీ కవర్ కావాలంటే ఇప్పుడు ఆల్మోస్ట్ నేను చెప్పినటువంటి ఏదైతే తెలుగు అకాడమీ బుక్ ఉందో సో దాన్ని మీరు ఫాలో అయ్యే ప్రయత్నం అయితే చేయండి. మాక్సిమం 90% ఇదైతే మీకు కవర్ అవుతుంది. తర్వాత బేసిక్ ఇంగ్లీష్ 8th standard వరకు అడిగేటటువంటి అవకాశం అయితే ఉంది. సో మనకు ఇంగ్లీష్ కి సంబంధించి మీరు ఒకవేళ మార్టిన్ బుక్ అయితే మనకు ఆన్లైన్ లో ఉంటుంది, అన్ని బుక్ స్టోర్ లో ఉంటుంది. సో మార్టిన్ సార్ది అది కూడా తీసుకొని మీరు అంటే గ్రామర్ ఏదైతే ఉంటుందో 8th class standard ఉన్నటువంటి బేసిక్ ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేసే ప్రయత్నం అయితే చేయండి, ఆ బుక్ సరిపోతుంది. ఓకేనా, రైట్. మిగతావన్నీ కూడా మీరు ఆ బుక్ లో కవర్ అవుతాయండి, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓవరాల్ గా నేను ఒకటే చెప్తాను, తెలుగు అకాడమీ బుక్స్ అనేవి సో మనకు గ్రూప్ 2, గ్రూప్ 3 పోటీ పరీక్షల ప్రత్యేకంగా కొన్ని పుస్తకాలు ఆల్రెడీ ప్రింట్ చేయడం జరిగిందనమాట. సో తెలుగు అకాడమీకి హైదరాబాద్ కి వచ్చి కొనుక్కోండి, లేదంటే మీ యొక్క జిల్లాలో మీ దగ్గరలో ఉన్నటువంటి స్టోర్ లో అడగండి, అక్కడ కూడా బుక్స్ దొరికే అవకాశం అయితే ఉన్నది. రైట్, పేపర్ 2 మీకు ఇంతమందికి చెప్పాను, history, polity and society. So దీంట్లో మళ్ళీ పార్ట్ 1 గా తెలంగాణ సామాజిక సాంస్కృతిక చరిత్ర మరియు తెలంగాణ ఆవిర్భావంకి సంబంధించి మళ్ళీ ఎక్కడి నుంచి చదవాలంటే శాతవాహనుల దగ్గర నుంచి మొదలు పెడితే కాకతీయుల గురించి కానీ, అసఫ్జాహీల గురించి కానీ, తర్వాత తెలంగాణలో సామాజిక సంస్కృతికి సంబంధించినటువంటి మరియు రాజకీయ జాగృతి ఏ విధంగా జరిగింది, ఎన్నెన్ని తిరుగుబాట్లు అయినవి, సో అలాగే హైదరాబాద్ స్టేట్ ను మరి ఇండియాలో విలీనం చేసిన దాకా కూడా ఖచ్చితంగా చదువుకోవాలి 100%. భారత రాజ్యాంగం మరియు రాజకీయాల అవలోకనం పాలిటీకి సంబంధించి మరి లక్ష్మీకాంత్ సార్ది మరి బుక్ అయితే నేను అయితే ప్రిఫర్ చేస్తాను. ఇండియన్ పాలిటీకి సంబంధించి లక్ష్మీకాంత్ సార్ది అయితే బుక్ అయితే ఫాలో అవ్వండి. అలాగే చూసినట్లయితే మనకు సామాజిక నిర్మాణం, సమస్యలు మరియు ప్రభుత్వం యొక్క విధానాలు ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకు వీటన్నిటికీ దీనికోసం మీరు తెలుగు అకాడమీ బుక్ అయితే ఒకటి ఉందండి. సో మీకు అక్కడ అడిగినా కానీ ఇస్తారు. అంటే భారతీయ సామాజిక నిర్మాణం, సామాజిక సమస్యలు కానీ, సామాజిక ఉద్యమాలు కానీ, సామాజిక విధానాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా, మరి తెలంగాణలో సమాజం ఎలా ఉంది, దీనికి ఒక బుక్ ఉందండి సపరేట్ గా తెలుగు అకాడమీది, మరి అక్కడ కొనుక్కునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఎకానమీ అండ్ డెవలప్మెంట్, భారత ఆర్థిక వ్యవస్థ సమస్యలు మరియు సవాళ్లు. సో దీనికి సంబంధించి నేను చౌటీస్ ఎకానమీ సార్ది ప్రభాకర్ సార్ది అయితే బుక్ అయితే నేను ప్రిఫర్ చేస్తున్నాను. ఆ బుక్ ఫాలో అవ్వండి, 100% చాలా చాలా బాగుంది అదైతే. సో ఇలాంటి బుక్స్ కనుక మీరు చదివితే కనుక 100% గ్రూప్ 2, గ్రూప్ 3 మరి ఈ యొక్క పోస్టులకు మంచిగా ప్రిపేర్ అవ్వగలుగుతారు. అలాగే చూసినట్లయితే మీకు ఒకటే అన్ని జిల్లాల తెలంగాణ మనకు 33 జిల్లాల తెలంగాణ అట్లాస్ ఒకటి పెట్టుకోండి. అలాగే మనకు రాయల్ అట్లాస్ అని చెప్పేసి దొరుకుతుంది, అది సపరేట్ గా తీసుకోండి. 33 జిల్లాల తెలంగాణ అట్లాస్ సపరేట్ గా తీసుకోండి. ఖచ్చితంగా మనకు జాగ్రఫీ పైన మంచి పట్టు ఉండాలి. జీవీఎస్ పబ్లికేషన్ బుక్స్ కూడా కొన్ని మనకు మార్కెట్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించి జీవీఎస్ పబ్లికేషన్ ఒకటే చెప్తున్నాను, జీవీఎస్ పబ్లికేషన్ గుర్తుపెట్టుకోండి. మీరు స్టోర్ లో అడిగినా కానీ దొరుకుతుంది. ఏం సార్ వాళ్ళకు మీకు ఏమైనా సంబంధం అంటే ఎలాంటి సంబంధం లేదండి. మంచి పుస్తకాలను ఎప్పుడైనా కానీ మనము మంచి పుస్తకాలను చెప్పడంలో మనము అస్సలు వెనకడుగు వేయము. సో కాబట్టి జీవీఎస్ పబ్లికేషన్ బుక్స్ ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి ఆల్రెడీ బుక్ ఉంది. సో అలాగే ఎకానమీకి కూడా ఉంది. సో మీరు మీ ఇష్టం చూడండి, కానీ తెలుగు అకాడమీ బుక్స్ అయితే ఫాలో అయ్యేటందుకు మీరు ప్రయత్నం అయితే చేయండి. మరి ఈ దీనికి సంబంధించి రీజనింగ్ కి సంబంధించి శివాజీ సార్ది ఒక బుక్ ఉందండి మార్కెట్ లో, అది కూడా చూసుకోండి. ఇక జనరల్ స్టడీస్ కి మాత్రం నేను తెలుగు అకాడమీ బుక్కే ప్రిఫర్ చేస్తాను. ఎవ్రీడే మన ఛానల్లో ఖచ్చితంగా 1 or 2 videos ఆ ప్లేలిస్ట్ లో అప్లోడ్ చేస్తూ వెళ్తాను. మీరు బిట్స్ ప్రాక్టీస్ చేస్తే అసలు మీరు సక్సెస్ కాలేరండి. అంటే డైరెక్ట్ బిట్లు చాలా మంది ఏం చేస్తారంటే ఇంపార్టెంట్ అయినటువంటి డైరెక్ట్ బిట్లు చదువుకొని వెళ్తారు. అది కాదండి, మనము ఒక టాపిక్ తీసుకున్నామంటే గనక ఖచ్చితంగా దాని గురించి మరి 360 డిగ్రీస్ యాంగిల్లో మనకు ఎంత అవగాహన ఉందా అనేది తెలుసుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్. జాతీయ ఆదాయం మనము టాపిక్ తీసుకున్నామంటే గనక జాతీయ ఆదాయం అంటే ఏంటి, నిర్వచనాలు ఏంటి, అందులో ఉన్న పద్ధతులు ఏంటి, భాగాలు ఏంటి, కొలిచే పద్ధతులు ఏంటి, ఇవన్నీ కూడా వివరంగా మరి తెలుసుకున్నప్పుడే మనము 100% గా ఇట్లాంటి మనకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ పెట్టేటటువంటి ఎగ్జామ్స్లలో ప్రశ్న స్వరూపం ఎలా వస్తుందో మీకు తెలుసు. చాలా చాలా అంటే చాలా డెప్త్ గా వెళ్తున్నారు కాబట్టి 360 డిగ్రీస్ యాంగిల్లో అవగాహన చేసుకొని చదవాలి. సో మన ఛానల్ ని మరి తప్పకుండా ఫాలో అవ్వండి, వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.